జీతాల కోసం ధర్నా చేస్తున్న ఉద్యోగులు. అవును, సో ఉద్యోగులు జీతాల కోసం ధర్నాలు చేసే పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి ఉద్యోగులు అయితే వాపోతూ ఉన్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అపరిష్కృత వేతనాలు చెల్లించాలని సర్వజన ఆసుపత్రి కార్మికులు ధర్నా అయితే నిర్వహించారు. విధులను బహిష్కరించి ఆసుపత్రిలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. దీంతో శానిటేషన్, సెక్యూరిటీ, పేషెంట్ కేర్ విభాగాల్లో సేవలకు ఆటంకం ఏర్పడింది. 2 నెలల నుంచి వేతనాలు చెల్లించట్లేదని ఈ సందర్భంగా వారు తెలిపారు. అధికారులు తక్షణమే తమ డిమాండ్లను పరిష్కరించాలని వారైతే డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరికి చెల్లించాల్సిన, వీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినప్పటికీ సో వీరికి ఉద్యోగులకు కూడా చేసే సమాన పని అయితే చేస్తున్నామని, సో మాకు న్యాయం అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.